అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పుకారు విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. ఇది నేను చెప్తున్న పుకారు మాత్రమే. మరి పుకారు అయినా ఎందుకు చెప్తున్నామంటే బలమైన పుకారు, బలమైన వర్గాల్లోంచి వినిపిస్తోంది. అందులో ఒకటి, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది అనే పుకారు. రెండోది, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది అనే పుకారు. ఈ రెండు కూడా నైంటీ నైన్ పర్సెంట్ నిజం కాకపోవచ్చు కాకపోవచ్చు కాక తెలంగాణలో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అనేది నైంటీ పర్సెంట్ నిజం కాకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ బీజేపీలో విలీనం అనేది ninety nine point nine nine percent నిజం కాకపోవచ్చు. కానీ బీజేపీ ఎమ్మెల్యే గారు ఒక ఆయన రెస్పాండ్ అయ్యారు. విష్ణుకుమార్ రాజు గారు ఈరోజు మాట్లాడే సందర్భంలో ఒక మాట వదిలారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కనుక బీజేపీలో విలీనం అవుతుందన్న మేము ఒప్పుకోము, అసలు మేము అంగీకరించం. బీ ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ప్రజల్లో బలం లేదు, ఆ పార్టీ పూర్తిగా మలినమైపోయింది, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిందంటే జనం ఎంతగా అసహించుకుంటున్నారో తెలుసు, మా పార్టీ పెద్దలకు కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైసీపీని బీజేపీలో విలీనం చేస్తామన్నా మేము ఒప్పుకోము, మా పార్టీ పెద్దలు ఒప్పుకోరు అని చెప్పారు. అంటే నిప్పులేందో పొగరాదన్నట్టు ఏమీ లేకుండానే ఆయన అలా మాట్లాడారంటారా? ఏమో వైసీపీ నుంచి ఏమైనా ప్రపోజల్ వెళ్ళిందేమో అని చర్చ జరుగుతోంది. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చర్చ ఇప్పుడు కాదు, గత పదిహేను రోజుల నుంచి జరుగుతోంది, బలంగా ఉంది. అంటే ఇక్కడ ఈ రెండు పార్టీలు కూడా ప్రస్తుతానికి పతనావస్థలో ఉన్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అసలు ఒక ఉద్యమ పార్టీగా ఏర్పాటయ్యి జాతీయ పార్టీగా పెట్టుకొని, జాతీయ పార్టీగా బిల్డప్లు కొట్టుకొని అక్కడ గెలిచేస్తాం ఇక్కడ గెలిచేస్తామని కబుర్లు చెప్పి సొంత రాష్ట్రంలో పార్టీ ఉనికిని కాపాడుకోలేని గత్యంతర పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పుడు పార్టీ ఉనికి లేదు. పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీలు మారిపోతున్నారు, కార్యకర్తలు నైరాశ్యంలో ఉన్నారు, ఇళ్లకు పరిమితం అవుతున్నారు. ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా గెలుచుకోలేక పార్టీ దారుణంగా చితికిలబడింది. సో ఆ పార్టీకి భవిష్యత్తు ఉండాలి అంటే, ఈడీ కేసులు సిబిఐ కేసులు రాకుండా ఉండాలి అంటే, వాళ్ళు చేసిన పాపాలను రాజకీయంగా బీజేపీకి బలి అవ్వకుండా ఉండాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా బీజేపీలో ఇన్వాల్వ్ అయితేనే, విలీనం అయితేనే, మెర్జ్ అయితేనే జాగ్రత్తగా ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు సేఫ్గా ఉంటారు, లేకపోతే ఇబ్బంది తప్పదు. ఆ విషయం తెలుసు బీఆర్ఎస్ పెద్దలకి. అందుకే చాలామంది పాజిటివ్గా ఉన్నారు బీజేపీలో విలీనానికి. మేబీ అది జరుగుద్దో లేదో మనం చెప్పలేం, ఒక టెన్ పర్సెంటే ఛాన్స్లు ఉన్నాయి జరిగే ఛాన్స్లు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కష్టాల్లో ఉంది. చాలా తక్కువ సీట్లు వచ్చాయి. పూర్తిగా నమ్మకం పెట్టుకున్నారు మళ్ళీ అధికారం నిలబడుతుందేమోనని, కానీ ఛాన్స్ లేదు. సో దారుణంగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ సిద్ధాంతాలు, రాజకీయ సిద్ధాంతాలు, విధానాలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైసీపీ రాజకీయ సిద్ధాంతాలు, విధానాలు వేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఎమోషన్ నుంచి, ఒక సెంటిమెంట్ నుంచి, ఒక సింపతి నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. పైగా వైసీపీలో మూలాలు, బలమైన పునాదులన్నీ కాంగ్రెస్కి లింక్డ్గా ఉంటాయి తప్ప బీజేపీకి మ్యాచ్ అవ్వవు, లింక్ ఉండదు. వైసీపీ ఓట్ బ్యాంక్ వేరు, బీజేపీ ఓట్ బ్యాంక్ వేరు, వైసీపీ విధానాలు వేరు, బీజేపీ విధానాలు వేరు. సో కాంగ్రెస్ పార్టీ విధానాలకు వైసీపీ విధానాలకు కొంత మ్యాచ్ అవుద్ది, ఎందుకంటే కాంగ్రెస్లో కార్యకర్తలు, కాంగ్రెస్లో సీనియర్ నాయకులే వైసీపీకి వెళ్ళి రాజకీయం చేస్తున్నారు కాబట్టి. సో వైసీపీ అనేది బీజేపీలో విలీనం అవుతుంది అనేది మాత్రం తప్పు వార్త, ఫేక్ వార్త, కావాలని క్రియేట్ చేశారు. మేబీ ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిందేమో, ఆయన ఏదో మాట్లాడి ఉంటారు, కానీ ఫేక్ వార్త అనమాట. సో ఇటువంటి మనం మ్యాక్సిమం దూరంగా పెడితే మంచిది. సో బీజేపీ వాళ్ళు కూడా బేరం చేసుకుంటున్నారు, బీజేపీ వాళ్ళకి అంతా డీల్ సెట్ అయితే కనుక కలిపేసుకుంటారు అని కూడా చెప్తున్నారు అనమాట. సో నాకు తెలిసినంత వరకు అంత సీన్ ఉండదు, విలీనాలు జరగవు. Thank you, thank you very much.